మా కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, కళాశాల సిబ్బంది, బోధనా బోధనేతర సిబ్బంది అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన సంస్కృతి సాంప్రదాయాలను, మన యొక్క హైందవ ధర్మాన్ని పాటించాలని, పరిరక్షించాలనే సదుద్దేశంతో కళాశాలలో ఈరోజు ఇప్పుడు ఉగాది ఉత్సవాలను మేము నిర్వహించడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థిని విద్యార్థులందరూ చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఈ ఉగాది సంబరాల్లో పాల్గొన్నారు. మూడు విశిష్టమైన కార్యక్రమాలు ఇక్కడ మనం నిర్వహించుకోవడం జరిగింది. జేఎన్టీయూలోనే, తెలంగాణలో ఉన్న జేఎన్టీయూ అన్ని కాలేజీలో ప్రథమ స్థానం సాధించి గోల్డ్ మెడల్ సాధించిన ఒక అమ్మాయికి యాభై వేల నగదు పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వందల ఆరు మంది వివిధ కంపెనీస్లో ప్లేస్మెంట్స్ ద్వారా జాబులు సాధించారో వారికి వారి యొక్క నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక నాలుగోది, సుమారు నూట అరవై మంది మొన్న జరిగిన ఖేల్ ఉత్సవ్లో భాగంగా వారి యొక్క ఆటపాటల్లో ఉత్తీర్ణత సాధించి ప్రైజులు పొందిన వారికి కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుతూ విద్యా ప్రమాణాలను పెంచే దాంట్లో చేస్తున్న ఈ ప్రయత్నంలో భాగంగానే ఈ ఉగాది ఉత్సవాలు. దీనికి సహకరించిన కళాశాల విద్యార్థిని విద్యార్థులకు, బోధనా బోధనేతర సిబ్బందికి, మా ఆత్మీయ అతిథులుగా వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. పెద్దలు పల్లెర్ల రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా రాఘవేంద్ర శర్మ గారు, వీరు మన జిల్లా సంపద, మన సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించే మహనీయుల్లో వారొకరు. ఈ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి మీ తరపున, మా అందరి తరపున ధన్యవాదాలు.
విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు మహబూబ్ నగర్లోని జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజీలో అంగరంగ వైభవంగా జరిగాయి. అంటే ఇదొక మంచి సంప్రదాయం ఇవాళ ఈ కళాశాల వాళ్ళు ప్రపంచానికి చూపిస్తున్నారు.
కేవలం విద్యతోటే కాకుండా విద్యతో పాటు సంస్కృతిని కూడా పరిచయం చేయాలి. ఇవాళ విజ్ఞానం పెరిగితే కాదు, హృదయం పెరగాలి. మెదడు పెరగడం కాదు, హృదయం పెరగాలి. హృదయం ఎప్పుడు పెరుగుతుంది? మన సంస్కృతిని తెలుసుకున్నప్పుడు, సంస్కృతి యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్నప్పుడు. కనుక ఇవాళ ఈ కళాశాల వారు ఈ పండుగలు ఎందుకు చేసుకుంటున్నాం, ఎట్లా చేసుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏమిటి అనేటువంటి దిశగా విద్యార్థులలో ఒక చైతన్యాన్ని, ఒక అవగాహనను, ఒక ప్రేరణను కలిగించడానికి ఈ కార్యక్రమం చేయడం మాత్రం చాలా ముదావహమైనటువంటి విషయం. ఎందుకంటే ముఖ్యంగా యువతకు ఈ దేశ సంస్కృతి తెలియాలి. ఏదో పండుగలు అనేది ఒక గతానుగతికంగా చేసుకుంటూ వెళ్ళిపోవడం కాకుండా, ఒక యాంత్రికంగా జరగడం కాకుండా, ప్రతి పండుగ వెనుక ఏముందో తెలిసినప్పుడు విద్యార్థులు కూడా ఆ దిశగా ఆలోచిస్తారు. అప్పుడు మన దేశం యొక్క గొప్పతనం తెలుస్తుంది, వాళ్ళ బాధ్యత తెలుస్తుంది, ఆ దిశగా వాళ్ళ ప్రయత్నం కూడా పెరుగుతుంది. కనుక ఇవాళ ఈ జయప్రకాష్ నారాయణ్ ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం, ముఖ్యంగా మిత్రులు కెఎస్ రవికుమార్ గారు, మా అశోక్ గారు, అలాగే సిబ్బంది అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను ప్రత్యేకంగా. ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అంటే కేవలం ఏదో వేదిక మీద కేవలం ఒక ఉత్సవాల్లాగా కాకుండా అసలు పూర్తిగా ఒక పండుగ వాతావరణాన్ని ఇక్కడ కల్పించినారు. విద్యార్థుల్లో కూడా అలాంటి క్రమశిక్షణ ఉంది ఈ కళాశాలలో, అలాంటి ఉత్సుకత ఉంది, తెలుసుకోవాలనేటువంటి భావన వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. కనుక ఇది వీళ్ళు చేసిన ప్రయత్నం నిజంగా ఫలించిందని, సఫలమైందని తెలుపుతూ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.